ఈ లోకంలో ఈ లోకంలో దేవుడు సత్యనారాయణుడిగా ప్రతిష్ట చేసుకున్నాడంట. సత్యమయ్యున్న దేవునిగా ప్రతిష్ట చేసుకున్నాడంట. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో ఆయన సత్యమయ్యున్న దేవునిగా ప్రతిష్ట చేసుకున్నాడు. అందుకని ఆయన ఏ అసత్యం ఆయనలో మనం చూడలేమన్నమాట. దేవునిలో అసత్యం అనేది ఎక్కడ మనము చూడలేదు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు, కానీ అసత్యం అనేది ఆయనలో ఎంత మాత్రం కూడా కనిపించలేదు. ఆయన పరిశుద్ధునిగా, పవిత్రునిగా, నిర్దోషిగా, నిందారహితునిగా జీవిస్తూ వచ్చాడు యేసు ప్రభు మన కొరకు. ఇంకా జీవించి అదే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం పదహారవ వచనంలో చక్కని మాట చెప్పాడు అన్నమాట. ఏమనంటే
నేను తండ్రి
పద్నాలుగు పదహారు, నేను సన్ తండ్రిని వేడుకొందును,
నేను తండ్రిని వేడుకొందుము, మీ మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించు.
మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించుచున్నాను. చాలమ్మా. ఆయన అంటండి, ఈ లోకంలో ఉన్న ఆయన సత్యంగా ప్రతిష్ఠించ ప్రతిష్ఠింపబడ్డాడు, మనల్ని కూడా సత్యంలో ప్రతిష్ఠించాడు అన్నమాట. ప్రతిష్ఠించిన తరువాత ఇంకేం చేశాడంటే సత్యస్వరూపి అయిన ఆత్మను మనకిచ్చి ఈ లోకం నుండి ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు అన్నమాట. సిలువలో మరణించి తిరిగి పరలోకానికి వెళ్ళిపోయాడు. ఆ దినాల్లో అందరూ ఎవరి కొరకు ప్రార్థన చే ప్రార్థించారు? ఆ సత్యమయ్యన్న దేవుడు ఈ భూలోకానికి రావాలని ప్రార్థన చేశారన్నమాట. అందుకే అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ అని చెప్పి ఆయన వేడుకున్నాడు. వేడుకుంటే దేవుడు ఈ లోకానికి వాక్యమయ్యున్న దేవుడు కన్యమరియ గర్భంలో ఈ యొక్క మరి భూలోకములో పరిశుద్ధునిగా జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు మన మధ్య జీవించాడన్నమాట. జీవించి సత్యమందు ప్రతిష్ఠింప ప్రతిష్ఠించబడ్డాడు. ఆయన మనలను సత్యమందు ప్రతిష్ఠించాడు. తర్వాత మనలను మనకు ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ సత్యస్వరూపి అయిన ఆత్మను మనకు దేవుడు అనుగ్రహించి వెళ్ళిపోయాడు. ఈ ఈ దినాల్లో అనేక మంది ఎదురు చూస్తున్నటువంటి ఆ సత్యమయ్యున్న దేవుడు ఎవరో కాదండి, ఎవరైనా ప్రభువైన యేసయ్య అన్నమాట. అందుకే హిందువులైతే ఆ సత్యనారాయణుడు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ సత్యనారాయణుడు రానే వచ్చాడు, సిలువలో మన కొరకు ప్రాణాన్ని పెట్టాడు. ఆయనే సత్యనారాయణుడు. సత్యనారాయణుడు అంటే సత్యమై ఉన్నటువంటి దేవుడు అన్నమాట. ఆయన చెప్పాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప ఎవడు పరలోకానికి రాడు, నా ద్వారానే రావాలి ఎవరు వచ్చినా పరలోకానికి అని చెప్పి యేసయ్య చెప్పాడు. చాలామంది యేసయ్య ఆ సత్యనారాయణుడు అని తెలియక సత్యనారాయణుడు కొరకు ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు ఏ ఏ రూపాలలో. ఆ సత్యనారాయణుడు రానే వచ్చాడు, మన కొరకు ప్రాణాన్ని పెట్టాడు, తిరిగి వెళ్ళాడు, సత్యంగా ఈ లోకంలో జీవించాడు. వెళ్తూ వెళ్తూ సత్యస్వరూపి అయిన ఆత్మను మనకు అనుగ్రహించి వెళ్ళాడన్నమాట. ఎవరైతే యేసు ప్రభుని నమ్ముకొని బాప్తీసం తీసుకుంటారో వాళ్ళు అబద్ధం ఆడటానికి ఇష్టపడరండి. కారణం ఏంటి? ఆయన మనలను ఎక్కడ ప్రతిష్ఠించాడంట? ఆయన సత్యమందు ప్రతిష్ఠించాడంట మనలను. యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో సత్యమందు మనలను ప్రతిష్ఠించానంటున్నాడు. ఆ సత్యమందు కనుక నిజంగా దేవుని పిల్లలైతే అబద్ధం ఆడరండి. నిజమైన దేవుని పిల్లలు అబద్ధాలు ఆడరు. ఎందుకనంటే ఆయన సత్యమై ఉన్న దేవుడు, ఈ లోకానికి సత్యంగా వచ్చాడు, ఈ లోకంలో సత్యంగా జీవించాడు. వెళ్తూ వెళ్తూ సత్యస్వరూపి అయిన ఆత్మను మనకు అనుగ్రహించి ఈ లోకాన్ని విడిచి పరలోకానికి వెళ్ళాడు. ఎవరైనా పరలోకం కావాలి అంటే ఎవరిని నమ్ముకోవాలి? యేసయ్యను నమ్ముకోవాలి. ఆయనే సత్యమై ఉన్న దేవుడు, ఆయనే సత్యనారాయణుడు అని చెప్పి దేవుని వాక్యము ఖచ్చితంగా తెలియచేస్తూ ఉంది. ఇంకా చూసినట్లయితే ఈయన గురించి ఒక వ్యక్తి చక్కని సాక్ష్యం ఇచ్చాడన్నమాట. ఏమని సాక్ష్యం ఇచ్చాడంటే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనమును చూసినట్లయితే పరిశుద్ధ లేఖన భాగము నుండి మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని చూస్తే యేసు
పిలాతు
అమ్మ చదువు,
పిలాతు అల్లరి ఎక్కువ ఎక్కువగుచున్నదే, కానీ తన వలన ప్రయోజన ప్రయోజనమేమీయూ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహము మీ జనసమూహము ఎదుట చేతులు కడుగుకొని, ఈ నీతిమంతుని రక్తము
పిలాతు చదివేయమ్మా, గ్రహించి నీళ్లు తీసుకొని చేతులు కడుగుకొని ఈ నీతిమంతుని రక్తం గురించి నేను
నేను నిరపరాధిని,
నిరపరాధిని,
మీరే చూ చూచుకొనుడని చెప్పెను.
చాలు. ఇక్కడ పిలాతు యేసు ప్రభుకు తీర్పు తీర్చడానికి తీసుకెళ్ళినప్పుడండి పిలాతు అంటాడు, ఈయన నీతిమంతుడు, ఈయనెవరు, ఈయనలో ఏ అపరాధం లేదు, ఈయన సిలువ విషయంలో నాకు ఎలాంటి పాపము తగలదని చెప్పి చేతులు కడుక్కున్నాడండి. యేసు ప్రభు సత్యవంతుడు, ఆయన నిరపరాధి, ఆయన ఎలాంటి అబద్ధికుడు కాదు, ఆయనలో అపరాధం లేదని చెప్పి ఆ పిలాతు అయినటువంటి వాడు ఆయనకు తీర్పు తీరుస్తూ నీళ్లతో చేతులు కడుక్కున్నాడు అన్నమాట. ఆయన గురించి సాక్ష్యం ఇస్తా ఉన్నాడు, ఈయన నిరపరాధి, ఈయన సత్యమై ఉన్న దేవుడు, ఈయనలో ఏ పాపం లేదు అని చెప్పి చేతులు కడుక్కున్నాడు అన్నమాట. యేసు ప్రభులో ఏ అపరాధము లేదు, ఏ పాపము లేదు, సత్యవంతుడైన దేవుడు అని చెప్పి పిలాతు కూడా తీర్పు ఇచ్చాడన్నమాట. ఇచ్చిన తర్వాత మరి యేసయ్య మన కొరకు సిలువ వేయబడ్డాడు, తన రక్తాన్ని చిందించాడు. ఈ లోకం నుండి సత్యవంతుడైన దేవునిగా, సత్యమై ఉన్న దేవునిగానే పరలోకానికి వెళ్ళాడు. ఆ దేవుడే చెప్పాడు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవడు పరలోకానికి రాడు. ఈ దినాల్లో అనేక మంది దేవుళ్ళను కొలుస్తూ ఉన్నారు. ఏ దేవుని నామములో ఏ దేవుడు కూడా మన కొరకు ప్రాణాన్ని పెట్టలేదు, ఏ దేవుడు మన కొరకు సిలువ వేయబడలేదు, ఏ దేవుడు రక్తాన్ని చిందించలేదు, ఏ దేవుడు కూడా తిరిగి సమాధి నుంచి లేచి పరలోకానికి వెళ్ళలేదు. అలా చూసినట్లయితే యేసు ప్రభు ఒక్కడు మాత్రమే ఇది చేశాడు చేశాడు. కనుక ఆ దేవుణ్ణి మనం స్మరించుకుంటూ ఈ దినాల్లో మనం సాగిపోవటం దేవుడిచ్చినటువంటి ధన్యత మనకు. మనం క్రిస్మస్ శుభదినాల్లో ఉన్నాము. లాస్ట్ వారం చెప్పాను, ఆ ఒక్క దేవుడు ఎవరు? ఎవరు ఆ ఒక్క దేవుడు? యేసు ప్రభే. ఇప్పుడు ఈ వారము ఆ సత్యదేవుడు ఎవరు? సత్యదేవుడు ఎవరు? సత్యమయ్యన్న దేవుడు ఎవరు? యేసు ప్రభు. ఆయనే సత్యనారాయణుడుగా పిలువబడుతున్నటువంటి వాడు యేసు ప్రభు మాత్రమే. సత్యనారాయణుడు అంటే ఏంటి? సత్యమయ్యన్నటువంటి దేవుడు అని అర్థం అన్నమాట. కనుక ఆ సత్యమయ్యన్న దేవుడు యేసు ప్రభువే. మరి ఈ సత్యముని ఈ సత్యమయ్యన్న దేవుణ్ణి ఎంతమంది అయితే అంగీకరించారో వారు మాత్రమే పరలోకానికి వెళతారు. ఆయన నామాన్ని ఒప్పుకొని ఆయన నామంలో బాప్తిస్మం తీసుకున్న వారు మాత్రమే పరలోకానికి వెళ్తారు. కనుక మరి ఈ సత్యమయ్యున్న దేవుణ్ణి అంగీకరించటం అంటే బాప్తిస్మం తీసుకోవడం అన్నమాట. ఎంతమంది ఇది నాన్న బాప్తిస్మం తీసుకున్నారు? మరి తీసుకున్నవారు, ఆయన అంగీకరించిన వారు, ఇంకా తీసుకుని వారు ఉన్నట్టయితే మరి అసత్యమై ఉన్న దేవునితో చెప్పండి, ప్రభువా నేను బాప్తిస్మం తీసుకోవటానికి సహాయం చే ప్రభువా, నేను నీ కొరకు జీవించటానికి ఇష్టపడతా ఉన్నానయ్యా. అసత్యమై ఉన్న దేవుడు, అసత్య నారాయణుడైనటువంటి వాడవు నీవని చెప్పి మరి నేను తెలుసుకున్నాను. మరి నేను బాప్తిస్మం తీసుకుని నీలో జీవించటానికి సహాయం చేయి ప్రభు అని చెప్పి మరి దేవుని అడుగుదాం, ప్రార్థన చేసుకుందాం.